నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
ఆ డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటో తారీఖు నాడు కార్తీక అమావాస్య. ఈ కార్తీక అమావాస్యకి ఒక ప్రత్యేకమైనటువంటి విధానం ఉంది. ఈ కార్తీక అమావాస్య నాడు కార్తీక మాసంలో ఎండింగ్ పలుకుతుంది, కార్తీక మాసం పూర్తవుతుంది, అమావాస్య వెళ్ళిన తర్వాత పూర్తయిపోతుంది. అయితే కార్తీక అమావాస్య నాడు మీరు కార్తీక మాసములో ఏ ఏ విధానాలు పాటించి చేశారో ఆ ఫలితాలన్నీ అమావాస్యను చూపిస్తుంది. అంటే ఇక్కడ మనం కూడా అమావాస్య రోజు నాడు అమ్మవారిని పూజించాలి. ఈ మేషరాశి వారు అమ్మవారిని అంటే ఎవరిని పూజించాలి? దుర్గామాతని పూజించండి. మేషరాశి వారికి దుర్గామాతని కానీ, లేకపోతే లలిత రాజరాజేశ్వరి, లలిత రాజరాజేశ్వరి మాతను కానీ ఆరాధనలో పెట్టుకోవాలి. ఆరాధనలో పెట్టుకుంటే మేషరాశి వారి మొట్టమొదటి రోజు అమావాస్య రోజు నాడే ఆదివారం వచ్చింది. ఆదివారం అమావాస్య చాలా మంచి విధానంగా ఉంది కాబట్టి ఉదయకాలాన్నే లేచి తలస్నానం చేసి, అయితే ఇక్కడ రోజు మనం చేసే తలస్నానం కాదు, అభ్యంగన స్నానం అంటారు. నలుగు పెట్టుకోవాలి, నూనె రాసుకోవాలి, ఒంటికి నూనె రాసుకుని నలుగు పెట్టుకుని అప్పుడు స్నానం చేయాలి. సీకాయ అని చెప్పేసి ఉంటుంది, షాంపూ పనికిరాదు, సీకాయతో స్నానం చేయాలి. సీకాయతో కానీ లేకపోతే కుంకుడు కాయలతో కానీ స్నానం చేసిన తర్వాత ఇంటిలో దేవా దైవారాధన చేసుకుని దీపం పెట్టి నమస్కరించుకుని ఆ తదుపరి నవగ్రహములు ఉన్న ఆలయానికి, శివాలయానికి వెళ్ళాలి. నవగ్రహములు ఉన్న శివాలయానికి వెళ్ళి ఇరవై ఏడు పుష్పములు చేత్తో పట్టుకుని, ఇరవై ఏడు పుష్పములు ముందు లెక్క పెట్టుకుని చేత్తో పట్టుకుని నవగ్రహముల చుట్టూ తిరిగి, మీకు వస్తే నవగ్రహ స్తోత్రం చేయండి, లేదా ఓం నమః శివాయ అంటూ తిరగండి. ఒకసారి తిరిగిన తర్వాత పుష్పం అక్కడ పెట్టండి, అలా రెండు సార్లు తిరిగిన తర్వాత పుష్పం పెట్టండి. ఈ ఇరవై ఏడు పుష్పాలు అయిపోతే ఇరవై ఏడు ప్రదర్శన చేశారు మీరు. అంటే ఒకటోసారి రెండోసారి లెక్కట్టడం కుదరదు కాబట్టి అలా చేసిన తర్వాత అక్కడ నమస్కరించుకుని శనేశ్వరుని ముందు ఒక వంద గ్రాముల నూనెను పట్టుకెళ్ళి, నువ్వుల నూనె పట్టుకెళ్ళి అక్కడ పోసి, అక్కడ ఒక నల్లటి వస్త్రాన్ని శనేశ్వరుని కట్టి, ఆ తదుపరి అక్కడ ఒక చిన్న తమలపాకులు చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి నమస్కరించి ఇంటికి వచ్చేయడము, లేకపోతే గుడిలోనే కాళ్ళు చేతులు ముఖము శుభ్రంగా కడుక్కుని శుభ్రంగా కడగాలి. తర్వాత విభూది, కుంకుమ, చందనము ధరించాలి. ధరించి శివాలయంలోకి వెళ్ళి శివునికి అభిషేకం చేపించాలి. శివాభిషేకం చేపించి ఆ తరువాత ఇంటికి వచ్చే ముందు ఒకసేపు అక్కడ కూర్చుని ఉండాలి, రామనామ జపం చేయాలి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆవాలు లేని ఫుడ్ తినాలి. మీరు తినే తిండిలో ఆవాలు ఉండకూడదు. ఆ రోజు ఆవాలు లేకుండా తినాలి. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే మైసూరు చాముండేశ్వరి దేవి ఆలయం జరుగుతుంది. మైసూరు చాముండేశ్వరి ఆలయం ఉంది. ఆ ఆలయంలో ఆవాలు లేని ఫుడ్ పెడతారు. ప్రతి ఆలయానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. తిరుపతి ఉంది, తిరుపతిలో కరివేపాకు లేదు. మరి చాలాసార్లు భోజనం చేసి ఉంటారు, కరివేపాకు ఉంటుంది అక్కడ. తిరుమల కొండ మీద కరివేపాకు చెట్టే లేదు, వాళ్ళు కరివేపాకు వాడరు. ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే ఈ రోజునాడు మీరు చేసినప్పుడు ఆవాలు లేని ఫుడ్ తినాలి. ఆవాలు లేని ఫుడ్ తిని ఆ తదుపరి ఈ రోజునాడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో కాఫీ టిఫిన్ ఏదో చూసుకుంటారు, అందులో ఆవాలు లేకుండా చూసుకోండి సరిపోతుంది. మధ్యాహ్నం భోజనం శాకాహార భోజనమే, సాయంత్రం ఉపవాస దీక్ష. మొట్టమొదటి రోజునే ఇలాగ ప్రారంభం చేస్తే ఈ మేషరాశి వారికి వచ్చే ఫిబ్రవరి నెల వరకు కూడా ఈ ఫలితాన్ని పొందుతారు. ఏంటి ఈ ఫలితం? వ్యాపారముయందు వృద్ధి, వ్యవహారముయందు అనుకూలత, ప్రతి వారితోటి సఖ్యత సామరస్యత, సఖ్యత సామరస్యత ఈ రెండు కూడా ఉంటాయి. మేషరాశి వారు ఎక్కడికి వెళ్ళినా కూడా శుభాన్ని పొందుతారు, అత్యంతంగా గౌరవించబడతారు, అధికమైన గౌరవాన్ని పొందుతారు. అనుకోని విధముగా అవాంతరములు ఎదురైనా కూడా ఈ యొక్క రోజునాడు ఎప్పుడైతే ఈ యొక్క ప్రారంభంలోనే మనం ఈ పూజలు చేశామో అవన్నీ కూడా శుభదాయకమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ రాశివారు డిసెంబర్ నెలలో ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వ్యాపారాలు ఏ రకంగా వృద్ధి అవుతున్నాయి అన్న తెలుసుకోవాలి అంటే కుటుంబంలో ఐక్యత కలిగి ఉండి ఒక్క మాట మీద కుటుంబ సభ్యులు యాభై మంది ఒక్క మాట మీద ఉండి ఆచరణాత్మకంగా చేస్తుంటారు ఏ పని చేసినా. దాని వలన వచ్చేదేటి? సుఖ సంతోషాలు, ఆదాయ వ్యయాల్లో శుభదాయకమైన పరిస్థితులు రావడము, గౌరవ మర్యాదలు పొందడము అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం కూడా ఈ యొక్క డిసెంబర్ నెలలో మేషరాశి వారికి ఉంది. డిసెంబర్ నెలలో మేషరాశి వారికి వైవాహిక జీవితంలో సుఖ సంతోషంగా ఉండడమే కాకుండా పిల్లలకు వివాహాది కార్యక్రమంలో అత్యధికమైన లాభదాయకమైన ఫలితాలు పొందుతారు. అంటే చాలా కాలం నుంచి వివాహం వల్ల చేయలేకపోతున్నాం చేయలేకపోతున్నాం అనుకున్న వారు చేస్తారు. ఇక్కడ ఎందువల్ల వస్తుంది ఇది? ఏ నెలలో రంది? కార్తీక అమావాస్య నాడు మీరు చేసిన ఫలితం వల్ల వస్తుంది. ఇక్కడ దానికి దీనికి అవినాభావ సంబంధం ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో డిసెంబర్ నెలలో ప్రతి వారు మేషరాశి వారు కూడా ఈ యొక్క అమావాస్య పూజ చేసుకోవడము, అలాగే కార్తీక మాసం అయిపోయిన తర్వాత వచ్చిందా వచ్చిన మాసంలో కూడా శుభదాయకమైన ఫలితాలు ఉంటాయి. ధనుర్మాస విధానాలు ప్రారంభం అవుతుంటాయి మార్గశిర మాసంగా. కాబట్టి విష్ణుతత్వాన్ని అవలంబించాలి. అయితే విష్ణుతత్వాన్ని అవలంబించాలంటే ఈ యొక్క రోజునాడు మేషరాశి వారు చేయవలసిన విధానం ఏంటి? మేషరాశిలోని ప్రతి శుక్రవారం నాడు కృష్ణ తులసి ఆకులను ఉంటాయి, కాడ నల్లగా ఉంటుంది. ఆ కృష్ణ తులసి ఆకులను తీసుకుని ఒక కొబ్బరికాయ, నాలుగు అరటిపళ్ళు, నాలుగు అగరత్తులు, నాలుగు ఆత్కర్పూరం బిళ్ళలో ఈ కృష్ణ తులసి ఆకులు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి. ఉదయకాలాన్ని ఇంటికాడ పూజ చేసుకుని శుక్రవారం నాడు వెళ్ళాలి. ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారం. శుక్రవారం నాడు వెళ్ళి అక్కడ అష్టోత్తర పూజ చేయమంటే వెంకటేశ్వర స్వామికి అష్టోత్తర పూజ చేస్తారు. అష్టోత్తర పూజ చేసిన తర్వాత గోవిందనామస్మరణ చేసుకుని అక్కడే కూర్చుని ఓ పది నిమిషాలు తర్వాత ఇంటికి రావాలి. శుక్రవారం నాడు అష్టోత్తర పూజ చేసిన రోజు నాడు సాయం సంధ్యా సమయంలో లక్ష్మీమాత టెంపుల్కి కంపల్సరీగా వెళ్ళాలి. పొద్దున వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ లక్ష్మీదేవి ఉంది రైతే, కాదంటలేదు, కానీ వేరే గుడి లక్ష్మీదేవి గుడి ఉంటుంది, విడిగా ఉన్న లక్ష్మీదేవి గుడి లేదా లలితాదేవి గుడి. లక్ష్మీదేవి కానీ లలితాదేవి కానీ ఏ గుడికి వెళ్ళినా పర్వాలేదు, రెండు ఒకటే. అక్కడికి వెళ్ళి నమస్కరించుకుని దర్శనం చేసుకుని రావాలి. ఈ రకంగా చేస్తే మేషరాశి వారికి డిసెంబర్ నెలలో అన్ని రకములుగాను యోగదాయకంగా ఉండడమే కాకుండా సుఖ సంతోషాలతోటి ఆనందకరమైన జీవితాన్ని పొందడము, అందరి వల్ల మన్నలను పొందడము, శుభవార్తలు వినడము వంటివన్నీ కూడా సంప్రాప్తమవుతున్నాయి ఈ డిసెంబర్ నెలలో. ఈ వార ఫలములు, మాస ఫలములు, సంవత్సర ఫలములు, దిన ఫలములు ఇవన్నీ మనం చెప్పుకుంటున్నాం. మనం చెప్పే దాంట్లో ఈ యొక్క సంవత్సర ఫలితం చెప్పాను నేను. ఈ సంవత్సర ఫలితంలో ఒక అరవై శాతం మాత్రమే మీకు దగ్గరగా ఉంటుంది. అయితే లక్ష్మి అనే అమ్మాయి ఉంది, అమ్మాయికి జాతకం చెప్తున్నాం. లాలేలు అని చెప్పి అక్షరంతో బయలుదేరింది. మేషరాశి వచ్చింది. మేషరాశి గురించి చెప్పాడు. లక్ష్మి ఒక్కట్లే లేరు, లక్ష్మి అన్న వాళ్ళు ఒక్కరు లేరు, కొన్ని వేల కోట్ల మంది ఉన్నారు. ఈ వేల కోట్ల మందికి ఇదే జాతకమా?
నేను చెప్పింది గోచారాన్ని చెప్పాను. మీ యొక్క రాశి ఫలాన్ని కానీ, లగ్న ఫలాన్ని కానీ, లేకపోతే మీ నవాంశ చక్రం కానీ, రాశి చక్రం కానీ లేదు. గోచార చక్రాన్ని బట్టి నేను జాతకం చెప్పుకుంటూ వచ్చాను. కాబట్టి ఈ జాతకాల వల్ల నేను చెప్పిన పరిణామాల్లో అరవై శాతం కరెక్ట్గా ఉన్నా నలభై శాతం మీకు నచ్చకపోయినా నేను చెప్పిన పరిహారాలు, రెమెడీస్ తప్పనిసరిగా పాటించండి. లేదు మన పూర్తి జాతకాన్ని తెలుసుకోవాలి అని అంటే పర్సనల్గా కలవాలి. పర్సనల్గా కలిస్తే దానికి వచ్చిందంటే మీ రాశి, నవాంశ, ద్రేక్కాణం అనే చక్రాలు ఎనిమిది చక్రాలు ఉంటాయి. ఈ ఎనిమిది కుండలన్నీ పరీక్షిస్తాం. అది మీ జాతకమే. మీ నాడి బొటనవేలి ముద్రను తీసుకుంటాం, మీ హస్త రేఖలను చూస్తాం, మీ ముఖ కవళికలు చూస్తాం, ఫేస్ రీడింగ్, మీ న్యూమరాలజీని తీస్తాం. ఇన్ని విధాలుగా తీసి చెప్పే జాతకం మీకు కరెక్ట్గా వస్తుంది. అంతేకాని ఈ రాశి చక్రంలో చెప్పాడు, ఇలా చెప్పాడు అని అన్నది ఇది మాత్రం అరవై శాతం మాత్రమే వస్తుంది, అది వంద శాతం వస్తుంది. కాబట్టి ప్రతి ప్రేక్షకులందరూ కూడా దీనిని గమనించి పర్సనల్గా కలవడం కానీ లేకపోతే ఫోన్లో తెలుసుకోవడం కానీ చేయడం వలసిందిగా కోరుతున్నాం. ఆయుష్మాన్ భవ.
అలాగే గురువుగారు, మీరు గనక గురువుగారిని పర్సనల్గా కలవాలి అనేసి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురువుగారి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. సో ఇంకా లేట్ ఎందుకు, ఆలస్యం చేయకుండా గురువుగారికి కాల్ చేసేయండి. Thank you so much.